వీడియో thumbnail చూసో లేకపోతే స్టార్టింగ్లో ఒక కొంచెం బిట్ చూసో అస్సలు ఎస్టిమేట్ చేయకండి. ఈ వీడియో అయితే హార్ట్ఫుల్లీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది ప్రాసెస్. ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైతే కూడా biryaniలో పీసెస్ కంటే ఎక్కువ ఫ్లేవర్ఫుల్ రైస్ ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అష్యూరెన్స్ ఇస్తాను, అంత బాగుంటుంది రైస్. ఫస్ట్ అయితే నేను biryani కుక్ చేయడానికి 1.5 గ్లాస్ తీసుకొని రైస్ వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు biryani మసాలా కోసం ఒక కప్పు వరకు పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి, సాల్ట్, కారం, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ కూడా దీంట్లో స్క్వీజ్ చేసేసుకోవాలి. నిమ్మకాయ అయితే మొత్తం పడుతుంది. నేను ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మిగిలిపోయిన ఆయిల్ ఉందో ఆ ఆయిల్ కూడా దీంట్లోని మసాలాలో యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, మసాలా మొత్తం ఇలా బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసేసుకొని ఇందులో బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ చికెన్ ఏదైతే ఉందో అది ఫ్రై చేసుకోవడానికి ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం ఏదైతే మసాలాలో చికెన్ యాడ్ చేసామో అది మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మూత పెట్టి నేను ఫ్రై చేస్తున్నాను. ఇట్లా ఆయిల్ మొత్తం సపరేట్ అవ్వాలి. పీస్ అనేది మరీ డ్రైగా ఫ్రై అవ్వకూడదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అట్లా ఒక 75% వరకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది పక్కన పెట్టేసేసుకొని ఇందాక నేను రైస్ నానబెట్టాను కదా, అది కుక్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసి వాటర్ హీట్ చేసి ఏదైతే biryani మసాలాలు ఉన్నాయో మసాలా దినుసులు మొత్తం యాడ్ చేశాను. దాంట్లో నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసి ఉడకబెడుతున్నాను రైస్ని. రైస్ అనేది ఇక్కడ ఎవ్వరూ చెప్పని టిప్ అండి ఇది. రైస్ అనేది ఇలా మనం కుక్ చేసినప్పుడు అసలు 70% కాదు కదా, ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడే 70% కుక్ అయితే మళ్ళీ దమ్ పెట్టేటప్పుడు అంతా రైస్ అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఒక 50% కుక్ అవనిచ్చి తీసేసేయండి, స్ట్రెయిన్ చేసేయండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మసాలా కోసం ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసేసి దాంట్లో పేరు నెయ్యి ఉంటుంది కదా, పేరు నెయ్యిని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. మళ్ళీ సాల్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర అలాగే పుదీనా ఒక గుప్పెడు వరకు యాడ్ చేసేసుకోండి. ఇందాక చెప్పాను కదా నేను ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టానని, ఆ ప్రిపేర్ చేసేసిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీంట్లో వేసి మెత్తగా మెదిపేసేసాను. మరీ అంత మెత్తగా అవ్వవు, కొంచెం అలా నలిపి యాడ్ చేసేసి మొత్తం మసాలా అంతా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక లెమన్ సైజ్ అంత నిమ్మకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకున్నాను. అది ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం ఇప్పుడు మ్యారినేషన్ చేసిన మసాలా ఉందో, ప్రిపేర్ చేసేసుకున్న మసాలా, ఆ మసాలా కూడా మొత్తం ఇట్లా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక ఆల్రెడీ మనం ముక్కలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, 75% వరకు ముక్కలు ఫ్రై అవ్వాలి అని చెప్పాను కదా, అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఏదైతే biryani రైస్ ఉడికిన తర్వాత లెఫ్ట్ ఓవర్ వాటర్ ఉంటుందో ఆ వాటరు ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసేసి మనం ఉడికించి ఉంచుకున్న రైస్ ఉంటుంది కదా, అది మొత్తం ఇట్లా ఈ ఫ్రై అయిన మసాలా చికెన్లోకి లేయర్స్ లాగా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను కొంచెం రైసే తీసుకున్నాను కదా, మరి ఎక్కువ లేయర్స్ వేయకుండా సింగిల్ లేయర్లోని దమ్ పెట్టేశాను. దమ్ అనేది 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు వదిలేయండి. ఇలా మనకి 20 మినిట్స్ దమ్ అయితే సరిపోతుంది. రైస్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా ఫ్లేవర్ఫుల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు పీసెస్ ఇష్టమా రైస్ ఇష్టమా కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.